వర్షం స్టార్ట్ అయింది, పవర్స్తో పోయింది, వర్షం కొడుతుంది. పవర్ ఎప్పుడు వస్తుందో తెలియదు. చిన్నపాటి వర్షం అయితే కొద్దిపాటి 2 నిమిషాలు అయితే వర్షం అయితే కొట్టింది. భారీ వర్షాన్ని ఎక్స్పెక్టేషన్ చేసినాం కానీ భారీ వర్షం అయితే కొట్టలేదు. గదే చిరుజల్ల వర్షం కురుస్తుంది. ఇప్పుడైతే స్ట్రీట్ లైట్ పవర్ అయితే పోయింది. ఇక ఇప్పుడైతే వేసేటోళ్ళు అయితే ఎవరు లేరు, ఎందుకంటే నైట్ టైం కాబట్టి, వర్షం పడుతుంది కాబట్టి వేసే అవకాశం అయితే లేదు. ప్రస్తుతానికైతే మనం చూస్తున్నాం విజువల్స్ ద్వారా. వర్షం మామూలు వర్షం కొట్టింది, భారీ వర్షం అయితే ఏం లేదు. మనమైతే భారీ వర్షం చూద్దాం అనుకుంటున్నాం కానీ ప్రస్తుతానికైతే ఈ కరెంట్ పవర్ అయితే పోయింది. మన గ్రామంలో ఎక్కడ చూసినా చిమ్మ చీకటి ఉన్నది, ఇళ్ళల్లో ఉంది కానీ బయట అయితే వర్షం తాకిడికి స్ట్రీట్ లైట్ అయితే పోయినాయి. స్ట్రీట్ లైట్ వచ్చే అవకాశం అయితే లేదు. ఇప్పుడు వేసే దాదాపు వర్షం పడుతుంది కాబట్టి వేసే అవకాశం లేదు. మనకైతే భారీ వర్షం కురవాలనుకుంటున్నాం కానీ కురిసే ప్రసక్తి అయితే కనబడతలేదు. ఇది ఫ్రెండ్స్ మన కోసం చిన్నపాటి live. Thank you for watching.